హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, వినాయక చవితి మరుసటి రోజు మేము మార్కెట్కి వెళ్ళి పూజ సామాన్లకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నామండి. అసలు చూస్తున్నారా, మార్కెట్ అయితే అసలు ఖాళీనే లేదు. అసలు అసలు ఎంత రద్దీగా ఉందంటే అంత రద్దీగా ఉంది. జనం అసలు ఖాళీ లేరు. మార్కెట్ కలకలలాడిపోతుంది. ఎక్కడ చూసినా సరే పళ్ళు, కాయలు, ఇవన్నీ ఫ్రూట్స్ ఇవన్నీ అండి. తర్వాత మా పూజ మందిరం ఎలాగుందో చూసేద్దాం వచ్చేయండి. ఇదిగోండి మా పూజ డెకరేషన్ ఇలా చేసాము. ఇదిగోండి మా పూజకైతే ఇలా వెనక దాన్ని డెకరేషన్ చేసాము. పులిహార వండాను నేను, ఉండ్రాళ్ళకి ఉండలు చుడుతున్నాను, తాలికలు పాల తాలికలు చేశాను, బెల్లం అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను. అలాగే పూజ పీట పసుపు రాసి బొట్లు పెట్టాను, పువ్వులు అన్నీ రెడీ పెట్టుకున్నానండి. నేను వంట చేస్తుంటే మా ఆయన మొత్తం సదిరాడు. పూజ మూల మొత్తం మా అమ్మ ఇద్దరు కలిసి వెనకాతల డెకరేషన్ కానీ మా అమ్మాయి చేసింది. పూజ మూల మొత్తం అలంకరణ అంతా మా ఆయన చేశాడండి. చూస్తున్నారా, అసలు ఈ రోజు అయితే వర్షం అండి. అసలు పొద్దున ఎక్కడికి వెళ్ళడానికి ఇలా లేదు. అసలు వర్షం వర్షం అసలు చిరాగ్గా ఉంటుంది వర్షం పడితే అసలే. ఇదిగోండి వినాయకుడికి పెట్టడానికి ఆకు తమలపాకులో బియ్యం వేసి పసుపు కుంకుమ గంధం అన్నీ వేసి వినాయకుడిని పెట్టామండి. వినాయకుడి గరికపూస అంటే చాలా ఇష్టం కదా, అందుకని మొత్తం పీట మొత్తం గరికపూసతో గరికతోని మొత్తం అలంకరణ చేశారండి ఇలాగా. ఇదిగోండి మొత్తం చేసి నేనైతే ఉండ్రాలు అయితే ప్రిపేర్ చేశాను. అలాగే శనగలు కూడా చేశాను. పాల తాలికకి బెల్లం కరిగి పెడుతున్నానండి. ఈ శనగలు అయితే తాలింపు పెడుతున్నాను. ఇంకా పులిహోర కూడా చేశానండి. ఇంకా గారెలు మొత్తం ఐదు రకాలు అయితే వండేసి దేవుడి మూల అయితే పెట్టానండి. ఇప్పుడైతే పూజ అయితే ఇలా చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి మా ఇంటి గణపతిని చూసారా. ఇదిగోండి పూజ అయితే ఇలా చేసుకున్నాను నేను. ఇంకా పూజ మొదలు పెడుతున్నాను, అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ప్రసాదాలు అన్నీ పెట్టి పూజ అయితే ఫస్ట్ అష్టోత్తరాలు చదివాను. వినాయకుడి ఖర్చు చదువుకొని మా ఫ్యామిలీ మొత్తం కూర్చొని వినాయకుడికి అయితే ఇలా పూజ చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారా, తొలి తొలి పండగ అండి మన వినాయక చవితి అయితే. ఆయనకి ఎంత ఇష్టంగా పూజ అయితే చేస్తామో, అన్ని నైవేద్యాలు పెట్టి చేస్తామో అంత బాగుంటుందండి మనకి ఈ సంవత్సరం వినాయక చవితి. ఎంత మన వినాయకునికి ఎంత బాగా పెడితే అంత బాగా జరుగుద్దండి. ఇదిగోండి మా ఇంట్లో పూజ అయితే ఇలాగ అయిపోయింది. మీ ఇంట్లో ఎలా చేశారో కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టేయండి ఫ్రెండ్స్.
ఇంకా ఆ వినాయకుడి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, అలాగే మా పూజా విధానం నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.